ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అందరికీ మేరీ క్రిస్మస్ ఫ్రెండ్స్. ఈ పిల్లలు అయితే నిన్న క్రిస్మస్ డ్యాన్స్లో వేసి స్కిట్ కూడా వేసారనమాట. పిల్లలకి గిఫ్ట్లు వచ్చినాయి, చూపించు. అయిగొండే గిఫ్ట్లు. నిన్నైతే హడావిడి హడావిడిగా ఇంట్లో పనులు అవ్వలేదు కాబట్టి గబగబా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని కల్లాపులు అవన్నీ వేసేటప్పటికి సాయంత్రం అయిపోయింది. తొందర తొందరగా వంట వండి వీళ్ళేమో డ్యాన్స్లో స్కిట్లోనూ కూడా ఉన్నారు కదా, నా మాట కూడా వినకుండా వెళ్ళిపోయారు అనమాట. ముందుగా వాళ్ళ డాడీ తీసుకెళ్ళి దేబెట్టేశారు. తర్వాత ఏమో వాళ్ళ డాడీ నేను వెళ్ళామన్నమాట క్రిస్మస్కి. అందుకనేసి నేను నా వీడియో తీయలేదు, కొంచెం కొంచెం తీసాను. ఇలా స్కిట్ వేసింది, డ్యాన్స్ వేసింది అని. అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే కుదరదు, అంటే మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా అడిగి పబ్లిష్లో పెట్టచ్చా లేదని కనుక్కున్న తర్వాతే పెడతాను. మళ్ళీ అందరూ తిట్టుకుంటారేమో అని చెప్పి వద్దమ్మా అడుగుదాము లేకపోతే మానేద్దాము అని అని అంటున్నాడు బాబు. ఓపెన్ చేద్దరుగానే ఉండండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను. పిల్లలకి ఏ గిఫ్ట్లు వచ్చినాయి, క్రిస్మస్ గిఫ్ట్లు చూద్దాము ఒకసారి. క్రిస్మస్కి అయితే పిల్లలిద్దరికీ ఈ బట్టలు కొన్నాను అనమాట. స్కిట్లోనా డ్యాన్స్లోనా పంచి కట్టుకున్నాం?
స్కిట్ జీ డ్యాన్స్లో.
డ్యాన్స్లో పంచి ఒకటి, పాపకైతే నెక్లీసు చౌలీలు బానయ్యా.
స్కిట్లో ఇన్సెట్
ఇప్పుడు ఓపెన్ చేయండి.
దా నేను ఓపెన్ చేసేస్తున్నాను.
ఫస్ట్ ఎవరు ఓపెన్ చేస్తారో?
నేను చేసేస్తా.
నువ్వు చేసి అయితే.
బాబా
షాపింగ్కి వెళ్ళి వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఇంకా హడావిడి హడావిడిగా జరిగిపోయింది అనమాట. ఇంకొచ్చా బట్టలతో పడుకుని పోయారు. రాత్రి పన్నెండున్నర అయింది వచ్చేటప్పటికి ఇంటికి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మాకైతే కేకులుని మ్యాంగో ఫ్రూటీ కూడా ఇచ్చారు. మ్యాంగో కాదు అది, మజా మజా ఫ్రూటీ కూడా ఇచ్చారనమాట.
మజా.
ఇన్ని టేపులు వేయకూడదు.
ఇవ్వకూడదు, అన్ని టేపులు ఎందుకు ఇచ్చారు? కొన్ని టేపులు దాచేయమ్మా, లాగమ్మా. హై ఫోటో ఫ్రేమ్ వాక్యం చదివి చెప్పు. యా
ఏంటిది?
ఏ
తగిలించడానికి బాగుంటుంది గోడకి.
ఇదిగో.
అలా పెట్టి చూపించు, గోడకి పెట్టి చూపించు సరే.
ఎలాగా?
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. మంచి వాక్యం వచ్చింది సింతెలకి. కరెక్ట్గా చదివానారే? తెలుగు అయితే కరెక్ట్గా రాదు ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అయితే ఇంకా బాగా చదివేస్తాను. కొంచెం కొంచెం మిస్టేక్లు ఉంటాయి మరి.
పేపర్ అనుకున్నాం, పేపర్ కాదు.
ఎంబీబీఎస్ చదివావు కదా మరి.
Doctor Jayalakshmi M B B S versus London.
గొర్రెలేవా?
ఊర్లో ఉంటాయండి కదా.
స్కూల్కి వెళ్తారు ఈరోజు?
వెళ్ళిపోతాం మళ్ళీ పెండింగ్లో ఇచ్చేస్తాం బాబు.
అది అలా ఉండాల, చదువు పట్ల పట్టుదల ఉండాల, కృషి ఉండాల. ఏంటి ఓ క్యాండిడేట్ అవుట్ అయ్యేలాగుంది అలా.
ఇప్పుడు
మరి గుంట గుంట నక్కలాసి వస్తుందమ్మా.
ఎక్కువైపోయింది.
ఆహా, మరి అన్నీ చూసావా? నేను స్కూల్కి వెళ్ళిపోతాను అంటున్నాడు. రాత్రి పన్నెండున్నర అయింది పడుకుంటేప్పటికి, ఆయన వెళ్ళిపోతాను అంటున్నాడు.
నేను ఒంటి గంట అయింది పడుకునేటప్పటికి.
ఏ ఇంట్లో గిన్నెలు గట్ట కడిగేసి నిద్రనేటి?
నిద్ర
చిన్నాడిది. నీ నువ్వు చదవరా నీ వాక్యం. ఎలా పెట్టి చదువు, ఏ పక్కెట్టి చదువు.
నీతి నీతివంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదింపబడు ఆశీర్వదించును.
నీకు కూడా మంచి వాక్యం వచ్చింది. గోడకి తగిలిద్దా మేకలెట్టి
మంచి ఇల్లు కట్టుకుంటున్నారు.
మంచి ఇంతకన్నా మంచి లేట్రా అంటే శుభ్రం అవ్వలేదు ఇంకానే. ఈసారి నిద్రున్న మొఖాలని లెగ తీసుకొచ్చేసి వీడియో చేసేసాను ఫ్రెండ్స్ నేనైతేనే. ఇప్పుడు బ్రష్ చేయలేదు ఇలా ఇంకానే. బ్రష్ చేయండి. రాత్రి వండింది తిందిరి కానీ రాత్రి కొంచెం కొంచెమే కదా తిన్నారు. palavu chicken curry చేశాను కదా రాత్రి. బే మొహం కడిగేసుకోండి. Dabur red paste brush చేసేసుకో. కోడి దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. రాత్రి అయితే పాలు తెచ్చామన్నమాట కేంద్రం కాడి నుంచి. కాఫీ కలుపుకుని తాగుతాను ఈరోజు. చాలా రోజులు అవుతుంది కదా, తాగాలనిపిస్తుంది అనమాట. కాఫీ పొడి లేదు, కనిపించి బిల్డింగే కొట్టు.
ఎంతరే?
ఐదు రూపాయలు పినీసులు, గిన్నెల సబ్బు ఒకటి.
కొంచెం తినేసాం, రాత్రి కొంచెం ఉంది ఫ్రెండ్స్. అసలు వండుతూ వీడియో తీద్దాం అనుకున్నాను నేను, కానీ హడావుల్లో కుదరలేదనమాట. నేను అసలు palavu వండినాను. వీళ్ళ డాడీ వండు chicken curry వండుకుంటున్నాం కదా ఎలాగో palavu కూడా చేసే అని బియ్యం తెచ్చేసి పొడి దగ్గరికి వెళ్ళి వండేదాకా ఊరుకోలేదు.
అంతే చాలు.
లేట్లో లేట్ అనమాట నాకు. chicken curry ఇది పారం కూడా అనమాట. కూర అంతా అలాగ ఉండిపోయింది. చున్ని తరగతి తరగతి తినేమ్మా నువ్వు. గ్రేవీ వేస్తాను. ఇది చిన్నోడికి, చింతలకు కూడా వేస్తాను.
ఆన్ చేసావా?
గాజులు వచ్చేస్తున్నాయి అందులోకి. ప్లేట్ పక్కెట్టుకో.
వేసిన పర్లేదు మళ్ళీ.
ఇవాళ ఫ్రెండ్స్లు చూపిస్తుందంట కొత్త చెవులు కొత్త గాజులని.
నీ గాజులు బాగున్నాయని చెప్పి లాగేశారు అనుకో మాట.
పాత
ఆల్రెడీ పోయిన డ్యాన్స్ చేసినప్పుడు చాలా
బే తినండి
బాగుంది.
మరి. కానీ అన్నయ్య వెళ్ళిపోతున్నాడు. కర్టెన్ అయితే మీషోలో బుక్ చేశాను ఫ్రెండ్స్. మొన్నే కట్టామన్నమాట. ఇది నూట అరవై ఆరు రూపాయలు. బాగుంది కదా, సింపుల్గానే కొనేసాను.
One hundred sixty six rupees.
six నువ్వు కానీ బేగని
Bye friends, bye నా.
ఇవాళ రిబ్బని జల్లు వేయలేదు ఇంకా. బాగు తినమ్మా.
డాడీకి బాయ్ చెప్పని చెప్పే బాయ్.
రాత్రి ఏమో కాసి ఉంచాను ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ లేదు కదా మరి, అలా ఉంచితే ఇరిగిపోతే పాలు. పంచదార కోటాలు ఇచ్చిన పంచదార అనమాట. ఎక్కువ తీపిగా తాగం మేము, రెండు స్పూన్లు సరిపోతాయి. చిన్ని గిన్నె పాలు గ్లాస్ అనమాట ఇది. కాసేసి గ్లాసులో తీసి ఉంచాను. ఒక ప్యాకెట్ వేసాను. ఇంకో కాఫీ.
హాయ్ ఫ్రెండ్స్.
ఊళ్ళో పనే ఫ్రెండ్స్, అందుకే చల్లదనానికి ఇంటికి వచ్చారనమాట. చల్లదనం లేక palavu వేసేసాను, కోడి మాంసం కూర పలావును. తీపి సరిపోయిందా?
చాలు.
రెండు స్పూన్లు వేసాను అంతే.
కాఫీ తాగబుద్ది ఏదో, టీ అయితే ఏదో కొంచెం తాగొచ్చు.
అంటే చాలా రోజులు అవుతుంది కదా అనేసి నాకు కాఫీ ఇష్టం నాకు.
చేదుగా ఉంటుంది ఇది.
రెండు ప్యాకెట్లు వేయలేదు, ఓ ప్యాకెటే కదా వేసాను.
తాగు నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thanks for watching. Bye.